ఎలక్షన్ అప్డేట్స్ను అందరికంటే ముందుగానే తెలుసుకోవాలంటే ఈరోజే RTV live యాప్ని మీ మొబైల్లో డౌన్లోడ్ చేసుకోండి.
ఓం నమస్తే జీ, వందే గోమాత్రం. నేను మీ పంచగవ్య వైద్యరత్న గవ్యసిద్ధ డాక్టర్ ఆనంద్ కుమార్, ఎండి పంచగవ్య, హరిఓం పంచగవ్య చికిత్సాలయం నుండి Kothapet, Rajarajeshwari apartment, 4th floor, 408 room number, Nizamabad లోపల వేణుమాల్ పక్కన ఫస్ట్ ఫ్లోర్, హరిఓం పంచగవ్య చికిత్సాలయం నిజామాబాద్కి. సో ఈరోజు మనం మాట్లాడుకుంటున్న టాపిక్ ఏంటిది అని అంటే శ్వాస సంబంధిత ప్రాబ్లమ్స్ గురించి చెప్పుకోవాలంటే చాలా ఉన్నాయి. ఇది చెప్పుకుంటా పోయినంటే మనకు ఈ ఎపిసోడ్ కూడా మనకు సరిపోదు. అయినా కానీ దీని మీద కొన్ని ప్రశ్నల, కొన్ని పాయింట్స్ పైన మనము కొంచెం డిస్కస్ చేద్దాం. శరీరం లోపల బాడీకి కావాల్సింది ప్రాణశక్తి. ప్రాణశక్తి అంటే ఏంటిది? శరీరము బతుకుంటే మనం పీల్చుకున్నప్పుడు oxygen బాడీకి అబ్జర్వ్ అయిపోయేసి ఏదైతే వస్తుందో దాన్ని మనం ప్రాణశక్తిగా మనం పరిగణిస్తూ ఉన్నాం. ప్రాణశక్తి సరిగా ఉన్నదనుకోండి, బాడీ అనేది యాక్టివేట్గా ఉంటుంది, బాడీ లోపల ఎనర్జీ ఫ్లో పెరిగిపోయి ఉంటుంది. ఈ విధంగా మనం చూసుకోవచ్చు. ఎప్పుడైతే ప్రాణశక్తి మనకు తగ్గుతూ ఉంటుందో అప్పుడు ఏం జరుగుతుంది? ఇక్కడ శరీరానికి కావాల్సిన నూతన ఉత్సాహం అనేది ఉండదు. ఇప్పుడు మనం ఏం చేయాలి? ప్రాణశక్తి పెంచుకోవాలని అంటే ప్రకృతి లోపల ఉండడానికి ప్రయత్నించాలి. గ్రీన్ చెట్లు చేమలు ఉన్న ప్లేస్లో ఉండడానికి ప్రయత్నిస్తే oxygen కంటెంట్ అనేది మనకు ఎక్కువ వస్తుంది. దీనివల్ల ఊపిరితిత్తులకు మనకు బలం వస్తుంది. మరి ఊపిరితిత్తులను బలహీనపరిచే కొన్ని సంఘటనలు మనం ఇక్కడ చూద్దాం. అవేంటి అంటే, శరీరం లోపల ఉన్న ఈ ఊపిరితిత్తు వ్యవస్థ ఎలా ఉంటుందంటే, ఈ యొక్క ఒక అస్థిపంజరంలో రెండు బ్యాగులుగా ఉంటుంది. ఈ బ్యాగుల లోపల గాలి పీల్చడము, వదలడము ఇవి రెండు జరుగుతూ ఉంటుంది. అయితే ఈ కాలంలో కొన్ని చెడు అలవాట్లు అవ్వడం వల్ల ఇక్కడ మనం ఏం చేస్తున్నాము? సిగరెట్టు, బీడి, చుట్ట, డ్రగ్స్ తీసుకుంటున్నాము. ఇది తీసుకోవడం వల్ల ఇక్కడ ఏం జరుగుతుంది అని అంటే, దీని లోపల అనుకున్న దానికంటే ఎక్కువ టార్ అంటే లోపల ఒక కార్బన్, లిక్విడ్ కార్బన్ మన ఊపిరితిత్తుల్లో పేరుకుపోతుంది. ఇది ప్రతిసారి తీసుకున్నప్పుడల్లా పేరుకుపోతూనే ఉంటుంది. అయితే ఇది ఎలా ఏ రూపంలో ఉంటుంది అనేసి అంటే, ఎవరైనా సిగరెట్ తీసుకొని తాగినారు అనుకోండి, తాగిన తర్వాత ఆ ఫిల్టర్ని కోసి మీరు ఒకవేళ చూస్తే ఆ యొక్క లిక్విడ్ కార్బన్ అనేది మీకు కనిపిస్తుంది. ఆ కార్బన్ అనేది, అంత కార్బను మీ యొక్క ఊపిరితిత్తులపై చేరుకుంటుంది. అయితే ఇది ఒక్కరోజు రెండు రోజులతోని ఈ ఊపిరితిత్తులు పాడైపోవు. దానికి రక్షణ వ్యవస్థ ఉంటుంది. ఆ రక్షణ వ్యవస్థ కూడా మీరు చీల్చుకొని ఆ ఊపిరితిత్తుల్ని మీరు పాడు చేసిండ్రు అనేసి అంటే, సంవత్సరాల తరబడి కాంపిటీషన్ మీదనే మీరు ఆ సిగరెట్లు, గుట్కా, సిగరెట్టు, చుట్ట, బీడి ఇవన్నీ మీరు అధికంగా వాడుతున్నారని అర్థం. ఇది మీరు కొంతమంది లోపల వాడకున్నా కానీ కొంతమంది ఊపిరితిత్తులు పాడైపోతాయి. కారణం కాలుష్యమైన ప్రదేశాల్లో ఉండడము, అధికంగా ట్రాఫిక్లో ఉండడం వల్ల, మరియు ఏవైనా ఇండస్ట్రీస్ ఏరియా ఏవైతే పొగలు చిమ్ముతాయో అలాంటి ఏరియాలో ఉండడం వల్ల కూడా మీకు ఊపిరితిత్తు సమస్యలు వచ్చే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. మరి ఈ ఊపిరితిత్తుల సమస్యలు వచ్చేస్తే ఎలా మనము నిరోధించుకోవాలి అంటే రోగం నుంచి ఎలా బయటపడాలనేసి మనకి ఇక్కడ ఇది. అయితే ముందుగా మనం చేయాల్సింది ఏంది అనేసి అంటే మన సరౌండింగ్ లోపల కాలుష్యం లేకుండా చూసుకోవాలి. ఒకవేళ సిగరెట్ ఎవరైనా తాగుతున్నా ఉంటే వారి సరౌండింగ్లో ఉండకపోవడానికి ప్రయత్నించాలి. పిల్లల నుంచి కూడా పిల్లల్ని ఇలాంటి వాళ్ళ నుంచి దూరం ఉంచాలి. ఈ విధంగా మీరు జాగ్రత్తలు పాటించాలి. దాని తర్వాత ఊపిరితిత్తులు బాగా గట్టిగా పనిచేయాలి, ఊపిరితిత్తులు రిలాక్స్ అవ్వాలి అనేసి అంటే ఇక్కడ మనం తీసుకోవాల్సింది ఏంది జాగ్రత్తలు అనేసి అంటే గంధ చికిత్స. గంధ చికిత్స లోపల ఫస్ట్ లైన్లో ఏదొస్తుంది అనేసి అంటే యజ్ఞం చేయడం. రోజు ప్రొద్దున చిన్న హవనకుండి పెట్టేసుకొని దాని లోపల మామిడి, జువ్వి, రాగి వీటికి సంబంధించిన ఈ యొక్క కట్టెల్ని యూజ్ చేసుకుంటూ గోమయమును యూజ్ చేసుకుంటూ యజ్ఞం చేయాలి. దీని లోపల యజ్ఞ సామాగ్రి వేస్తూ నెయ్యిని ఎప్పుడైతే వేయగలుగుతామో అప్పుడు ఏమవుతుంది, ఇక్కడ ఈ ఊపిరితిత్తులకు సంబంధించిన రోగాలు ఏవైతే ఉన్నాయో ఇక్కడ నివారణ జరుగుతుంది. ఎందుకంటే ఈ యొక్క యజ్ఞ సామాగ్రి లోపల మూలికలు అధికంగా ఉంటాయి. ఈ మూలికలు అధికంగా వేయడం వల్ల ఏం జరుగుతుంది, ఇక్కడ ఊపిరితిత్తుల శుద్ధి అనేది జరుగుతుంది. ఇక్కడ దీన్ని గంధ చికిత్సగా మనం చెప్పుకుంటున్నాము. ఇక వచ్చేసి ఈ యొక్క ఊపిరితిత్తులు ఇంకా శుద్ధి కావాలి, వాటిని ఇంకెక్కువ మొత్తం లోపల శుద్ధి చేయాలని అనుకున్న వాళ్ళు గంధ చికిత్స లోపల పసుపు ఉంటుంది కదా, పసుపుని వేసి పసుపు వాసన వచ్చేటట్టుగా మనం తీసుకుంటే దానివల్ల ఊపిరితిత్తులు మరియు తలకు సంబంధించిన తంతు వ్యవస్థ అనేది మీకు ఫ్రీ అయిపోతూ ఉంటుంది. దాని తర్వాత ఊపిరితిత్తుని మనము ఫ్రీ చేసుకోవడానికి మనం యూజ్ చేసుకోవాల్సింది ఏంటంటే గోమయ భస్మము. దీనిలో ఏం చేయాలంటే రాత్రిపూట కానివ్వండి, లేకపోతే ఒక గంట 2 గంటల ముందు కానివ్వండి, గోమయ భస్మాన్ని నీళ్ళలో వేసి ఒక హాఫ్ అన్ అవర్ ఉంచితే కలపాలి. కలిపిన తర్వాత హాఫ్ అన్ అవర్ ఉంచితే అది కిందికి వెళ్ళిపోతుంది. అయితే మీద ఉన్న వాటర్ని మీరు కంటిన్యూగా తీసేసుకుంటే దాని లోపల oxygen కంటెంట్ పెరిగిపోయేసి మీరు తాగినప్పుడల్లా ఈ యొక్క రక్తంలోకి వెళ్ళి రక్తం నుంచి మీకు ఊపిరితిత్తులకు oxygen అందుతూ ఉంటుంది. అంటే ఊపిరితిత్తుల నుంచి oxygen ఏమవుతుంది అనేసి అంటే రక్తంకి అందుతూ ఉంటుంది. అయితే రక్తం లోపల oxygen కంటెంట్ తగ్గుంటుంది కాబట్టి మనం ఈ యొక్క గోమయ భస్మాన్ని యూజ్ చేయడం వల్ల ఈ యొక్క ఊపిరితిత్తుల నుంచి దీని నుంచి వచ్చేది ఈ యొక్క ఊపిరితిత్తుల్ని క్యూర్ చేస్తుంది మనకు. సో ఇప్పుడు మనము ఈ విధంగా మనం ట్రీట్మెంట్ చూసుకున్నాము. ఇకొచ్చేసి ఊపిరితిత్తుల లోపల బలం పెరగడానికి ఏం చేయాలి? ప్రొద్దున ప్రాతకాలం లేచి కాలకృత్యాలు తీర్చుకొని అనులోమ విలోమ ప్రాణాయామము, దాంతోపాటు భస్త్రిక ప్రాణాయామము, ఇలాంటి ఎన్నైతే ప్రాణాయామాలు ఉన్నాయో దేనికి శ్వాసకు సంబంధించిన ప్రాణాయామాలు మీరు ఒకవేళ చేయగలిగితే శ్వాస లోపల బలము, దాని లోపల ఉన్న ఎనర్జీని మీరు మళ్ళీ రీగెయిన్ చేసుకోవచ్చు. ఎవరైతే ఊపిరితిత్తులకు సంబంధించి చేసి కొన్ని ఎక్సర్సైజులు రెగ్యులర్గా చేస్తే ఊపిరిని బిగపట్టుకొని ఎంతసేపు అయితే ఉండగలుగుతామో అంత ఎనర్జీ లెవెల్స్ మనకు పెరిగిపోతూ ఉంటాయి. అలా అనేసి కంటిన్యూ పట్టుకోండి అనేసి చెప్తలేను, అలా చెప్తే ప్రాణాలు పోతాయి, ఇది అలా చేయకండి. సో మీకు చెప్తున్నది ఏంటంటే ఊపిరిని ఎంత స్లోగా తీసుకుని ఎంత స్లోగా వదలగలిగితే అంత ఆయువు పెరుగుతుంది. ఎందుకంటే మనదంతా ఆయువు మీదనే ఈ లైఫ్ ఉందనేసి మనకు భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్ముడు చెప్పిండు. అయితే బ్రీతింగ్ హెవీగా తీసుకునే జంతువులు ఏవైతే ఉన్నాయో వాటి యొక్క ఆయుర్దాయము చాలా తక్కువ. దాని లోపల కుక్క ఒకటి, తర్వాత నెక్స్ట్ ఇంకోటి ఏముంది, సింహము, పులి, ఇవన్నీ నోరు తెరిచి ఉంటాయి, గాలి విపరీతంగా హ హ అనుకుంటూ పీలుస్తూ ఉంటాయి. ఇలాంటి వాయువుని వేగంగా తీసుకునే ఏవైనా జంతువులు కానివ్వండి, మనుషులు కానీ ఉంటే వారి యొక్క ఆయుర్దాయం అనేది తగ్గిపోతుంది. మరి ఊపిరిని స్లోగా పీల్చుకునే వాతావరణం ఏముంటుంది అనేసి అంటే గుళ్ళు, గోపురాలు, మంచి గార్డెన్స్లలో కూడా మీరు వెళ్ళినా కానీ అద్భుతంగా మీ యొక్క ఊపిరి అనేది స్లో అయిపోతుంది. ఆధ్యాత్మికంగా ఉన్నతి చెందిన ఎవరైతే గురువులు ఉన్నారో వారి దగ్గరకు కూడా మీరు ఒకవేళ వెళ్ళగలిగితే వారి దగ్గరకు కూడా మీ యొక్క ఊపిరి అనేది సమస్థితిలోకి వచ్చేస్తుంది. అలా రావడం వల్ల ఏమవుతుంది అనేసి అంటే మీ యొక్క ఏజ్ అనేది పెరుగుతుంది. ఆ విధంగా మీరు ఏజ్ని మల్టిప్లై చేసుకుంటూ మీరు ఏజ్ పెంచుకుంటూ వెళ్ళిపోవచ్చు. ఈ విధంగా సర్వసాధారణమైన పనుల్ని మీరు మామూలుగా చేసుకుంటూ జీవితాన్ని ఆనందంగా మీరు గడపడానికి ప్రయత్నించండి, అద్భుతంగా ఉంటుంది. ఇంకోటి, చాలామంది లోపల ఈ యొక్క భుజాలు వంచుకొని నడుస్తారు. ఎవరైతే భుజాలు వంచుకొని నడుస్తారో వారి యొక్క ఊపిరితిత్తులు అనేది కుదించుకుపోతాయి. దాంతో సరి అయిన గాలి పీల్చుకోలేకపోవడం వల్ల శరీరానికి oxygen అందదు. అలాంటి వాళ్ళు ఏం చేసుకోవాలి, నాభి చికిత్స మరియు బాడీ అలైన్మెంట్ చేసుకోవడం వల్ల ఈ రిబ్స్ ఇలా వంగున్నాయి కదా, ఇలా స్ట్రైట్ చేసేసుకోవాలి. ఈ స్ట్రైట్ చేసుకోవడం వల్ల ఈ బాడీ పాస్చర్ మారిపోతుంది కదా. అలా మారిపోవడం వల్ల ఏమవుతుందంటే బాడీకి కావాల్సినంత oxygen మీకు బాగా అందుతుంది. అలా అందినప్పుడు మీరు ఏం చేస్తున్నారు, అప్పుడు శరీరానికి బలాన్ని పెరుగుతుంది. అదేవిధంగా గుండె మీద ఒత్తిడి తగ్గిపోతుంది. దాంతో మీకు అయ్యే ఏదైతే బీపీ ఉందో ఆటోమేటిక్లీ తగ్గిపోతుంది. అయితే శరీరానికి oxygen కంటెంట్ సరిగా అందకపోవడం వల్ల చాలామంది లోపల మొహము కలర్ తగ్గిపోతూ ఉంటుంది, డార్క్ అయిపోతూ ఉంటారు. అది ఎందుకు అనేసి అంటే బాడీలో కావాల్సినంత oxygen levels లేకపోవడం వల్లనే. ఇంకోటి, ఈ యొక్క ఊపిరితిత్తులకు సంబంధించేసిన పారాసైట్స్ ఏవైతే ఉన్నాయో వాటి నుంచి మనము దూరం ఉండడానికి ప్రయత్నించాలి. అయితే విషాదమైన సంఘటన ఏంటంటే పోయిన 2-3 సంవత్సరాల క్రితం మనకు కరోనా జరిగింది. ఈ కరోనా అనేది ఎలా జరిగింది? ఈ యొక్క ఒక్కళ్ళ నుంచి ఒక్కళ్ళకు సంక్రమించే వ్యాధి. ఆ వ్యాధుల లోపల ఈ యొక్క కరోనా వ్యాధి అని చెప్పచ్చు, క్షయ వ్యాధి అని చెప్పచ్చు. ఇలాంటి వ్యాధిగ్రస్తుల దగ్గరికి నుంచి దూరం ఉండి మాస్క్ పెట్టుకోవడం నేర్చుకోవాలి. ఈ విధంగా మీరు చేసుకోగలిగితే మీ యొక్క ఊపిరితిత్తుల్ని మీరు జాగ్రత్త పరచుకోవచ్చు. ఇంకేమైనా సలహాలు కానీ సూచనలు కానీ మీరు చెప్పాలనుకుంటే మీరు కింద కామెంట్ చేయొచ్చు, దానికి మేము రిప్లై ఇస్తాము. ఈరోజు ఈ టాపిక్ని ఇక్కడే ముగిస్తామని అనుకుంటున్నాను. మళ్ళీ ఈ టాపిక్ని మళ్ళీ నూతనంగా ఇంకేమైనా కావాలని ప్రేక్షకులు కోరితే మళ్ళీ ముందుకు వద్దాము. అయితే ఈరోజు ఈ టాపిక్తోని ముగించుకుంటూ మీ యొక్క డాక్టర్ ఆనంద్ కుమార్, ఎండి పంచగవ్య. ఓం నమస్తే జీ.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం WhatsApp channel follow చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.